ఆ, ఇల్లు మళ్ళీ ఇప్పుడు సూపా ఇల్లు పక్కన పెట్టరా, ఇంటికి వచ్చిన ఇప్పుడు. ఏనా బాగున్నావా?
ఆ, రా, రా, నీళ్ళు కూర్చో, దా, కూర్చో. బ్యాగ్ లోపల పెట్టిరా.
బాగున్నాను.
నీళ్ళు మన బోర్ వేయించిన నీళ్ళు బాగా వస్తున్నాయి దాంట్లో.
ఆ, బాగా వస్తుండే అన్న, బాగుండే.
ఆ పాత బోర్ ఉండే దాంట్లో కానీ వస్తున్నాయంట కదా.
ఆడ బోర్లు నీళ్ళే లేవు నువ్వు.
కాదు, మన ఇంటి పక్కనోడు టమాటా పెట్టింటే ఎత్తిపోయిందంట కదా పంట ఉంది.
వాని భారీ నష్టం చెప్పుకోకూడదులే.
నువ్వేంది మేలు రా, రెడ్డి పెట్టి మంచి పని చేసినావు.
మంచి లాభాలు వస్తాయినా ఇప్పుడు, రేటు కానీ బాగా డిమాండ్ వస్తుంది.
నందా బాగున్నావా? కాలేజ్కి వెళ్తున్నావా లేదా?
పోతానా.
ఏ నందా, ఏంద్రా మొబైల్ చూసుకుంటా అత్త పిలుస్తాంటే?
నందా
ఆ,
రే
ఇటు చూడు.
ఆ.
ఏందన్నా వీడు ఇంత ఇదైపోయినాడు?
ఏంద్రా వానికి మొబైల్ ఇచ్చి తిక్కుని చేసినావు వాడిని?
ఏయ్
ఏం నాన్నా?
ఏయ్ పిలుస్తానులే వాళ్ళు, పలకనన్నా పలుకో.
ఏం పెద్దనా?
అంతసేపు నుంచి పిలుస్తానే వాళ్ళు. ఎప్పుడు చూడు ఆ సెల్లులోనే పడి ఉంటావు, దాంట్లో ఏం లోకం ఉందిరా నీకు? ఇదేనా నాతో ఇంతో వచ్చిండు రావుడు, ఎప్పుడు నన్ను అంగలాయిస్తాంటాడు వీడు.
ఏ ఊరికే ఉండరా అనిల్, నువ్వే వాడిని ఎంత చెడగొట్టింది. మొబైల్ వద్దురా అని చెప్పిన ఆ రోజు డబ్బులు అడిగినా నేను ఇయ్యలేదు. మళ్ళీ ఉండలే ఆడ తీసుకొస్తా తీసుకొస్తా మొబైల్.
ఆ నా దగ్గర తీసుకెళ్ళాడన్నా, వద్దని చెప్పినా నా కార్డు తీసుకెళ్ళి ఇప్పించాడన్నా.
అవునాక చూడు, వాడిని చెడగొట్టి నువ్వేరా.
ఆ మొత్తం అన్నయ్యే చేశాడు.
ఏం చేస్తావు, వానికి ఏదో ఆన్లైన్ క్లాసులు ఉన్నాయంటే ఇంకా ఆ పొద్దు నేను కానీ చెప్తే చెప్పి తీసుకోపోరా అని చెప్తే తీసుకొని ఇప్పుడు చూడు ఎట్లా తయారైనాడో వీడు.
నువ్వేమో కరెక్ట్ గానే తీపించినావు ఆన్లైన్ క్లాస్ అని. వాడు ఆన్లైన్ క్లాస్ లాగా ఏమన్నా వచ్చినప్పటి నుండి చూస్తానే ఉన్నాం మేము. పల్లి పిలిచినా పలకడం లేదు వాడు. మొబైల్ మీద ఇట్టిట్లే ఉన్నాడు. ఏందిరా అది, ఇంటికాడగానే అంతేనా వాడు?
అవునన్నా, రాత్రి పన్నెండు అయినా మొబైల్ చూస్తూనే ఉంటాడు, మెసేజ్ చేస్తుంటాడు, ఇరవై నాలుగు గంటల ఫోన్లే అన్నా. మొత్తం చెడిపోతున్నారు పిల్లలు. అది ఏం మొబైల్స్ ఏమో, దాంట్లో ఏమున్నాయో ఏమో అర్థం కావట్లేదు మాకు.
నిన్న కాక మొన్నక మొబైల్ ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయింది ఆ పాప వాడు కలిసి ఆ పాప వాళ్ళ అమ్మని చంపేసింది అనవసరంగా.
ఆ ఆ ఉమ్, ఆ, సుత్తితో కొట్టి వాడిని చంపేసిరి.
ఆ, మా ఎంత వాళ్ళ ఏజ్ ఎంతక వాళ్ళ ఏజ్ ఎంత, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు.
అన్ని ఇట్లాంటివే జరుగుతున్నాయి. చెప్తే వినరన్నా, ఏమన్నా అంటే మనల్ని అరుస్తారు.
ఆ, ఏమంటే ఆ మొబైలే.
ఆ
అందుకే నా జాగ్రత్తగా వానికి మొబైల్ అవసరానికి మాత్రమే ఇచ్చేయి.
చిన్నది ఇప్పియాల్సి ఉంటారన్నా మీరు.
చూసుకుంటాడల్లా కొడుకు ఎట్లా పోతాడు ఏమి అని.
ఆ
మొబైల్ కానీ అప్పుడప్పుడు చెక్ చేయాల, వాడి మీద అనుమానంతో కాదు, వాడు ఏం చేస్తున్నాడు ఏమని తెలుసుకోవాలా.
సీక్రెట్ లాకులు పెట్టుకుంటారన్నా, అవి కూడా ఇప్పుడు అదొకటి నేర్చుకున్నారు.
ఆ, ఆ,
ఏమన్నా అంటే కోపడతారు, అలుగుతారు.
ఆ, ఉమ్, ఏమన్నా అంటే నమ్మకం లేదా అంటారు.
ఆ లేదా అంటారు. మనం ఎంత మాట్లాడుతున్నా మొబైల్ చూసాడు ఆపుతున్నాడేమో చూడన్నా.
వాళ్ళు మారరమ్మా, వాళ్ళకి మొబైల్ చేతిలో ఉంటే చెవిటోడు ముందర శంఖ మోదినట్లే.
ఆ
ఏ వన్ డేట్ బిక్క మొబైల్ బిక్కో.
ఏయ్ వాళ్ళు పిలుస్తాన్నారా, పిలుస్తానా కానీ తొలగవు. ఆ మొబైల్ ఎక్కడి?
పో ఫస్ట్ పోయి నువ్వు ఆ పాలు తాపో, టీ చేస్తుంది. పాలే. ఎప్పుడు చూడు ఫోన్ ఫోన్ పట్టుకుంటాడు ఎప్పుడు చూడు.
ఎందుకన్నా అలా కొట్టి పంపించారు?
ఎప్పుడు చూడు ఫోన్ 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 అనుకుంటుంటాడు.
పిల్ల పిల్లోల్ని అలా కొట్టకూడదు కదన్నా. వాళ్ళు ఏమైనా చేసుకుంటే తర్వాత మనమే కదా బాధపడాల్సింది.
ఇంకా సన్న పిల్లోడు వాడు, ఫోన్కి ఇప్పటికే ఎట్లా అడిక్ట్ అయినాడు చూడండి. మీరు చెప్పే వరకు కానీ నాకు అర్థం కాలేదనుకుంటున్నారేమో. ఇంట్లో రోజు నాకు పెద్ద రావిడైపోయింది వానితో.
అయినా
కాదురా నీళ్ళు, అట్లా కొట్టకూడదు మనుషుల ముందర.
ఆ,
వాడిని నిదానంగా మన దారికి తెచ్చుకోవాలా. ఫస్ట్ నేర్పించింది నువ్వే కదా మొబైల్ తీపిచ్చి. ఫస్ట్ నుంచి కంట్రోల్లో పెట్టింటే ఈ రోజు ఇంత పరిస్థితి వచ్చేదా నీకు? నిన్న మా వెనకల సందులో వాడు ఎవడో ఐఫోన్ కొనిలేదని, మామూలు ఫోన్ లో గేములు రాలేదని ఐఫోన్ కోసం ఇల్లు వెళ్ళిపోయినాడక స్టేషన్ పోయి కంప్లైంట్ గాని ఇచ్చి వస్తుంది.
ఉమ్.
మీరు కానీ బాగా చెప్తారే, నా కొట్టుకోకుంటే వాడు ఏమన్నా మాట వింటాడా నాకు? ఇప్పటికే ఫోన్ తీసిచ్చి మీరు కానీ అంటున్నారు నన్ను, ఫోన్ తీసిచ్చి వాడు పాడైపోతున్నాడు అంటున్నారు. ఇంట్లో నాకు ఎంత రంపు ఉంటుంది తెలుసా మనతో. నాకు బాగున్నారు నా మీరు కానీ.
అందుకే అన్నా జాగ్రత్త, నిదానంగా చెప్పాలి.
ఆ,
మీరు అలా కొట్టేసి పంపిస్తే ఇప్పుడు ఎక్కడ వెళ్ళారు మీరు వెతుకుతారా?
ఆ, వాడు అలిగి వెళ్ళిపోయా.
ఆ.
అయ్యో, మీరు చెప్పింది కరెక్టే. వాడు అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నాకు రేపు పొద్దున్న నాకే కదా బాధ. సర్లే వానికి కానీ మొబైల్ నుంచి పక్కకు తప్పించడానికి చిన్న చిన్నగా పనులు చెప్పి మొబైల్ దూరం చేస్తా వానికి.